ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ ధర్మ వ్యవస్థాపకుడు, హిందూ ధర్మ రక్షకుడు అయినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతిని పురస్కరించుకొని ముధోల్లో ఘనంగా ఊరేగింపుతోని వచ్చి శివాజీ మహారాజ్ యొక్క జయంతిని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముధోల్తో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దలు, సోదరులు, యువకులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క త్యాగాలను మనం ఎన్ని చెప్పుకున్నా తక్కువనే. ఎందుకనంటే వారు ధర్మరక్షణ కొరకై తన ప్రాణాలను, కుటుంబాన్ని, సర్వస్వాన్ని అర్పించి మన హిందూ ధర్మాన్ని రక్షించినటువంటి మహాత్ములు. వారికి మనం ఎప్పటికీ రుణపడి ఉన్నాం. ఈ భూమి ఉన్నన్ని రోజులు కూడా శివాజీ మహారాజును ఎప్పటికీ మనం తలుస్తూ ఉంటూ వారి యొక్క ఆశయాలను సాధిద్దామని అని చెప్పి తెలియజేసుకుంటూ వారికి నేను సాష్టాంగ ప్రణామాలు తెలియజేసుకుంటాను.
శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ముధోల్లో ఉన్న గ్రామ ప్రజలందరూ కలిసి మరి ఈరోజు జయంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ విజయోత్సవాలు జరపడానికి మనం ఈరోజు ఉన్నామంటే కారణం శివాజీ మహారాజ్. ఎందుకంటే 390 ఏండ్ల కింద పుట్టిన వ్యక్తి గురించి ఈరోజు కూడా మనం దైవంగా భావిస్తూ ఆయనను ఆరాధిస్తున్నామంటే కారణం ఒక్కటే, ఆయన రాజుగా ఉండి కూడా ఎలాంటి విలాసాలకు పాల్పడకుండా మరి మహారాజులు, రాజులు వాళ్ళ కింద ఎంతో సైన్యాలు, నర్తకినులు, ఆడవాళ్ళు వాళ్ళందరూ ఉంటారు. మరి వాళ్ళందరూ కూడా ఎంతో షాన్ షోక్ తోటి మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటుండే. కానీ మన మహారాజ్ అట్లా కాదు, ప్రజల కోసం, మన స్వరాజ్యం కోసం ప్రాణాలు త్యాగం చేసి, కుటుంబాన్ని త్యాగం చేసి మరి ఈరోజు 390 సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు మనం ఆయన తలుచుకుంటున్నామంటే ఆయన శత్రువు కూడా ఔరంగజేబ్ కూడా ఆయన చనిపోయిండని ఆయన సైనికులు ఆయన దగ్గరికి వెళ్ళి శివాజీ మహారాజ్ మర్ గయా హై, ఆజ్ ఖుషియా మనాओ అంటే ఆయన ఒక్కటే కోరుకుండు, యా అల్లా జన్నత్ కే దర్వాజే ఖోల్ దో, షేర్ ఆ రహా హై అని తలుచుకున్నాడు. శత్రువు కూడా గర్వపడ్డ ఒకటే ఒక్క వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నా, అందరు కూడా ధర్మం కోసం కొద్దిగా టైం ఇవ్వండి. అందరూ అన్ని పనులు చేస్తాం, కుటుంబం కోసం మనం పనులు చేస్తాం, ఉద్యోగాలు చేస్తాం, చేన్ల పనులు చేస్తాం, ఇంకేమో చేస్తాం, కానీ ధర్మం కోసం సమయం ఇవ్వండి. పిల్లల కోసం పిల్లలకు ధర్మాన్ని నేర్పండి. ఎందుకంటే పిల్లలకి ఎట్లయితే ఆస్తి పాస్తులు వంచుతాం, చేను ఉంటే వంచిస్తాం, ఇద్దరు పోరగాళ్ళు ఉంటే 3 ఎకరాలు ఉంటే ఒకటిన్నర ఒకటిన్నర బిల్డింగ్ ఉంటే వంచిస్తాం, బంగారం ఉంటే వంచిస్తాం. అట్లనే ధర్మాన్ని కూడా నేర్పండి, ధర్మాన్ని కూడా వంచండి. ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో పంపడం కాదు. ఆయనకి ఇంటికి వచ్చిన తర్వాత రామాయణం, మహాభారతం, ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి నేర్పండి. ఇంకో విషయం చెప్తా, ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు యొక్క సంభాజీ మహారాజ్ చరిత్ర, సంభాజీ మహారాజ్ చరిత్ర చావా సినిమా వెళ్ళింది. అందరు కూడా దయచేసి కుటుంబ సమేతంగా చావా సినిమా చూడాలి. బాహుబలి చూసినాం, పుష్ప 1 చూసినాం, పుష్ప 2 చూసినాం. చావా సినిమా ఒక్కసారి అందరు కలిసి చూడాలని, సినిమా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై, భవానీ.
रणकंदनी फडकवू भगवा जगा. प्रौढ प्रताप पुरंदर क्षत्रिय कुलावतंस सिंहासनाधीश.